Hi friends, welcome back to Riyanshika kitchen world. ఈరోజు నేను మా అమ్మమ్మ స్టైల్లో టొమాటో రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీని. రోట్లో వేసి నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. టొమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యాక టూ టీ స్పూన్స్ ఆయిల్లో జీలకర్ర, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు రోల్ని బాగా వాష్ చేసుకొని అందులో జీలకర్ర, వెల్లుల్లి, ఫ్రై చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని దంచుకోవాలి.
స్టా సాల్ట్ స్టా ఉప్పు ఉప్పు వేసుడు.
సాల్ట్,
ఇక టమాటా తీయ వేయంగా తీయి మళ్ళా ఓకే.
దంచేటప్పుడు తీయద్దా?
చెయ్యి, నేను వద్దంటున్నాను. రోట్లో నూరుకుంటే కమ్మగా వస్తుంది అని నూరుడు.
ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క కూడా వేయాలి. అల్లం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా నూరుకోవాలి. ఇక్కడ టొమాటోస్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇది మెత్తగా నూరిన తర్వాత టొమాటోస్ని అందులో యాడ్ చేసి నూరుకోవాలి. మిక్సీ జార్లో వేయడం కంటే ఇలా రోట్లో నూరితేనే చాలా టేస్టీగా ఉంటుంది. టొమాటో అయితే ఎక్కువగా యూజ్ చేసే వెజిటేబుల్. ఇందులో vitamin C, biotin, vitamin K, రాగి వంటి న్యూట్రియంట్స్ ఉన్నాయి. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, దృష్టిని మెరుగుపరుస్తుంది, గుండెకి కూడా మంచిది. ఇలా బాగా నూరుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకొని దీనికి తాలింపు పెట్టేయడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉంటే టొమాటో రోటి పచ్చడి మా అమ్మమ్మ స్టైల్లో రెడీ. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా టొమాటోస్తోని పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి హెల్దీ రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.